హలో ఫ్రెండ్స్, మనం ఈరోజు ఒక ముఖ్యమైన విషయం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా ఇది ఎడ్యుకేషన్కి సంబంధించింది. అయితే అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీలో కొన్ని సర్టిఫికెట్ కోర్సులకు సంబంధించిన నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. దీనికి చివరి తేదీ కూడా రావడం జరిగింది. ముఖ్యంగా దీనిలో ఎలాంటి విద్యార్హత లేని వారు కూడా ఈ యొక్క కోర్సులను అభ్యసించి సర్టిఫికేట్ను పొందే అవకాశం ఉంది. దానికి సంబంధించిన ముఖ్య విషయాల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీలో సర్టిఫికేట్ కోర్సులు ఏవనగా ఫుడ్ అండ్ న్యూట్రిషన్ అనేది ఒక కోర్సు, అదేవిధంగా లిటరసీ అండ్ కమ్యూనిటీ డెవలప్మెంట్ అనేది మరొక కోర్సు, అదేవిధంగా NGOs management అనేది మరొకటి, అదేవిధంగా early childhood care and education అనేది మరొక కోర్సు. ఈ యొక్క కోర్సుల కాల వ్యవధి 6 నెలలుగా అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ వారు ప్రకటించడం జరిగింది. అయితే ఈ యొక్క కోర్సులను బట్టి వీటి యొక్క విద్యార్హత 10వ తరగతి మరియు ఇంటర్మీడియట్ మరియు ఎలాంటి విద్యార్హత లేకుండా కూడా వీటిలో మనం ఇప్పుడు చెప్పుకున్నటువంటి కోర్సుల్లో కొన్నింటిని కంప్లీట్ చేసి సర్టిఫికెట్ పొందవచ్చు. ముఖ్యంగా ఫుడ్ అండ్ న్యూట్రిషన్ కోర్సు చేసినట్లయితే దానికి సంబంధించిన సర్టిఫికెట్ అనేది రావడం జరుగుతుంది. దాని ద్వారా వివిధ రకాలుగా ఆ యొక్క సర్టిఫికెట్ ద్వారా వివిధ రకాలుగా మనం ఉపాధిని పొందవచ్చు. అదేవిధంగా లిటరసీ అండ్ కమ్యూనిటీ డెవలప్మెంట్ దీని ద్వారా కూడా మనం మంచి పొజిషన్కి వెళ్ళవచ్చు. అదేవిధంగా NGOs management అనేది మరొక కోర్సు ఉన్నది. అదేవిధంగా early childhood care and education అంటే ఇది చిన్నపిల్లలకు సంబంధించిన సర్టిఫికేట్ కోర్సు. ఈ విధంగా అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ వాళ్ళు ఈ యొక్క కోర్సులకు చివరి తేదీని ప్రకటించడం జరిగింది. వీటికి చివరి తేదీ వచ్చేసి జనవరి 31, 2024 చివరి తేదీగా అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ వారు ప్రకటించడం జరిగింది. ఇది ఫ్రెండ్స్ మనకు విద్యకు సంబంధించిన తాజా న్యూస్. ఓకే
ఫ్రెండ్స్, మా యొక్క VASU ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని మాకు ఎంకరేజ్ చేయండి.